ఈ నాకు ఈ కుక్కర్ ఏమన్నా అది బంగారం పెడుతుంది, ఎండి పెడుతుందా నాకు? తేలేను అత్తమ్మ, అమ్మతోడు అత్తమ్మ, నేను తేలేను.
వాళ్ళకన్నా చెప్పుకుంటే ఇది సిగ్గుచేటు అవుతుంది.
నువ్వు ఏంటి సిగ్గు సైట్ అత్తమ్మ?
రజిత ఏం తప్పు లేదు, ఈ కథ నీ దగ్గర ఎట్లా ఉన్నట్టున్నది.
ఓ లే దొంగతనం దొంగతనం అంటే మనసు బాధ అనిపించదా
నాకు రాదురా కోపం, దానికి ఎందుకు వస్తుందిరా? హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు అన్నీ మాట్లాడదామంటే టైం లేదు. మరి రజిత కూరగాయల బండి కాడికి వేయింది టమాటాలు తీసుకొస్తానని. ఇక మరి రజిత మీద అయితే మంచి ప్రాంకు చేస్తున్నా. మరి రజిత మీద బగ్గ రోజులే ప్రాంకు చేయక కొంచెం ఏడిపియాలి, టైం పాస్ అవుతుంది అన్నమాట.
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
అదేం ప్రాంక్ అంటే దొంగతనం ప్రాంకు. ఇది ఎక్కడ దాచిపెట్టినా అర్థమైతలేదుగా. గిడైతే మంచిగా ఉంది.
A few moments later.
Rajitha,
అత్తమ్మ?
మా కుక్కర్ తెచ్చినావా?
మీ కుక్కర్ నేను తేలే అత్తమ్మ,
నువ్వు కూడా తెలియవా? మరి ఎటు పోతుంది?
నా దగ్గర అయితే లేదు నీ కుక్కర్.
ఎవరు తీసుకుపోతారు మరి? తీసుకుపోతే నువ్వే తీసుకుపోతే మన పెద్ద
వాళ్ళ ఇంట్లో చూసినావా?
వాళ్ళ ఇంట్లో చూసినా, మా పెద్దోళ్ళు కొంట వేరని వాళ్ళ ఇంట్లో చూసినా, లతీలు కొంట వేరని వాళ్ళ ఇంట్లో చూసినా, మా ఇంట్లో అయితే లేదు. ఇక తిత్తే నువ్వే తిత్తావు. అందుకే
నా కుక్కర్ ఉన్నాక నేను మీ కుక్కర్ ఎందుకు ఇస్తా అత్తమ్మ? నా కుక్కర్ ఉంది కాదంటే నా కుక్కర్ అడుగు ఇస్తా నేను, కానీ నీ కుక్కర్ తీసుకొచ్చుకుందాను అంటున్నావేంది?
కుక్కర్ ఎటు పోయింది మరి?
అందరి ఇలా చూసినావా?
అందరి ఇళ్ళల్లో చూసినా పెద్ద కుక్కర్ మా ఉన్నది కానీ అది తెచ్చింది అర్ధ కిలో మటను. అంత పెద్ద కుక్కర్లు ఏమండాలి, చిన్న కుక్కర్ తిత్తే మంచిగా ఉంటుంది కదా అని తిత్తే అస్సలు దొరకలేదు. మరి జాను ఎవరికన్నా ఇచ్చినావా అని అంటే నేను ఎవరికి ఇవ్వలేని అది అంటుండు. సాగర్ నువ్వన్నా ఎవరికన్నా ఇచ్చినావంటే నేను ఇవ్వలేదు అంటుండు. నేను ఎవరికి ఇవ్వకపోతే మరి ఎటు పోతుంది?
ఏ మరి ఎటు పోతుంది కుక్కర్? నాకైతే నేనైతే తెచ్చుకోలే మరి కుక్కర్.
నువ్వు తెచ్చుకోపోతివి, ఆడ తెచ్చుకోపోయే. ఈ మన అక్కయ్యలలో వాళ్ళు కొంట ఒక పరి, మరి ఎటు పోతుంది?
మరి ఏమత్తమ్మ, నేనైతే ఏదన్నా నీ దగ్గర మన ఇంటికంచి ఏది తెచ్చుకున్నా కానీ తిరిగి మళ్ళీ మీ వస్తువులు మీకే అప్ప చెప్తా కానీ నేను ఉంచుకోను.
ఇస్తావు కరెక్టే, ఇస్తావు కరెక్టే, కానీ ఏదో మర్చిపోయినట్టు నువ్వు ఎడ పెట్టినట్టు నువ్వు చూడు.
ఎందుకంటే గిట్లనే ఏ నేను ఏడబెట్టలే అత్తమ్మ, నా వస్తువు కానీ వేరేటోళ్ళ వస్తువు తీసుకొని పెట్టుకొని పెట్టుకోను నేను.
మరి ఎటు పోయింది? ఎవరిని అడగాలి? గింత పాపం గింత నల్ల ఉంటుందా? ఈ కుక్కర్ తీసుకపోతే వాళ్ళ నాకు కుక్కర్ తీసుకపోతే చెప్పనే తీసుకుపోవాలి కదా.
చూడు మన్
చెప్పి తీసుకపోయినా కానీ అయ్యో వాళ్ళు చెప్పి తీసుకపోయారు కదా వాళ్ళ దగ్గర ఉన్నదని అనుకోవచ్చు.
అవును మరి ఏమత్తమ్మ నాకు
ఎక్కడ పోతుంది మరి అది? మరి అన్ని ఇళ్ళు అడిగినా నువ్వే తెచ్చుకున్నావని నాకు అనిపిస్తుంది. చూడు ఎక్కడ నన్ను ఉందేమో చూడు.
నా బోల్ నాకు తెలియదు అత్తమ్మ. నాకు లేదు చూడు, ఇది ఒకటే కుక్కర్ ఉంది నాకు, నాకు నాలుగైదు కుక్కర్ లేవు.
మరి ఎటు పోతుంది?
కాదంటే కుక్కర్ అవసరం మరి ఇయ్యా అంటే ఇత్తా.
ఇత్తవు గంత పెద్ద అంత అంత కుక్కర్ వాళ్ళ దగ్గర ఉన్నది, అది అద్దనే కదా. ఈ కుక్కర్ పడతామనంటే ఈ కుక్కర్ లేదు. మరి వాళ్ళు ఇద్దరు పిల్లల మొల్లులు పెట్టుకుంటారు. ఇక కుక్కర్ ఎవరు తీసుకుపోయినరు, ఏం కథ, ఎట్లా ఎవరు తీసుకుపోయినరు, నన్ను అడిగి తీసుకుపోద్దని వాళ్ళు పెట్టుకుంటారు.
ఎవరిని అడుగుతున్నావు అత్తమ్మ నువ్వు?
నిన్నే అడుగుతున్నానే,
నేను లేదన్నా కదా, కుక్కర్ లేదన్నా కదా, లేదన్నప్పుడు అర్థం చేసుకోవాలి అత్తమ్మ. నా కుక్కర్ ఉందా ఏందా?
ఎల్లనన్నా దాచిపెట్టినా కావచ్చు చూడు.
నాకు కుక్కర్ ఉన్నా కానీ నీ కుక్కర్ ఎందుకు తెచ్చుకుంటా నేను?
ఎక్కడ పోతుంది మరి?
లేదు నా దగ్గర కుక్కరు.
చూడే మంచిగా చూడే.
వెతకాలి, వెతుకు వెతుకు, వెతికితే దొరకందంటూ ఏదీ లేదు.
చూడత్తమ్మ, నా బోల్ నాకు తెలియదా? చూడు, నేను కుక్కర్ లేదు, నేను ఉంచుకోలేదంటనా?
మరి ఎవరు తీసుకుపోయిర్రు, ఎక్కడ పోతుంది?
చూడు, కుక్కర్ గజల కింద పెట్టుకుంటారు అత్తమ్మ, ఏదో దొంగతనం చేసినట్టు మా అది చూస్తున్నా.
దొంగతనం కాదే, తెస్తే మర్చిపోతావు చెప్పలేము. నేను దొంగతనం అంటలేను.
నేను అనబడితే చెప్పని పడితే బోళ్ళని వెతకబడితే అత్తమ్మ.
అరే మర్చిపోతావే నువ్వు, దొంగవని అంటలేను, మర్చిపోతావు.
నేను మర్చిపోను అట్లా బోళ్ళ విషయానికి అత్త మర్చిపోను నేను. నా వస్తువైనా మందిళ్ళల్లో ఉన్నా కానీ నేను మర్చిపోకుండా తెచ్చుకుంటా. అట్లాంటి నీ వస్తువు తెచ్చుకుంటా నేను ఇయ్యనా? అట్లా ఎన్నిసార్లు ఇయ్యనా నేను?
ఎటు పోయింది మరి?
లేదత్తమ్మ, కుక్కర్ లేదు నా దగ్గర. నా కుక్కర్ ఉన్నా కానీ మంది అస్సలు తెచ్చుకోను
మరి ఇంట్లో సద్య దగ్గర వేసినావా?
నేను. ఈ వంట సామాన్లు పెట్టుకుంటా ఏదైనా కానీ గన్ను ఎందుకు పెట్టుకుంటా అత్తమ్మ నేను?
ఏదో పిల్లల లొల్లి మీద కొట్టుకుంటున్నావు, తిట్టుకుంటున్నావు, ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ పెడతావు, నీకు అలవాటు ఉన్నది కదా.
ఏ లేదు, నేను తెచ్చుకోలేను, తెచ్చుకోలే నేను, నేను తెచ్చుకోలేను ఈ కుక్కరు.
ఇది ఎక్కడ పోతుంది మరి? చాందిని పట్టుకొచ్చిందేమో అడిగినావా?
అత్తమ్మ గా చాందిని పట్టుకొస్తాను, భలే ఎత్తున్నావు కానీ
ఎట్లేంది
చిన్నపిల్లనైనా అది పట్టుకొస్తుందా? మరి నీకు అంత డౌట్ ఉంటే అడుగుకు మరి దాన్ని.
ఇదేంటిది?
ఏమో అత్తమ్మ నాకు తెలియదు కుక్కరు.
ఇంతసేపు అడిగితే కుక్కర్ అయ్యే ఇయ్యే ఇయ్యే అంటే లేదు లేదు లేదంటివి.
అగో నాకు తెలియదు అత్తమ్మ,
గిట్లా ఇది తెలియకపోతే గిల్లకి కాళ్ళు నడిచొచ్చిందా ఇది?
మరి నాకేం తెలుసు? నా కుక్కర్ ఉండగా నీ కుక్కర్ ఎందుకు తెచ్చుకుంటా నేను?
మరి ఎట్లా వచ్చింది ఇది?
ఈ నాకు ఈ కుక్కర్ ఏమన్నా అది బంగారం పెడుతుంది ఎండి పెడుతుందా నాకు? బంగారం పెడుతుంది ఎండి పెడుతుందా నాకు?
సరే కానీ ఇది ఎట్లా వచ్చిందే? నువ్వు లేకపోతే ఎట్లా వస్తుంది చెప్పు.
అగో నేను తెచ్చుకోలేను కుక్కరు, మళ్ళీ ఎట్లా వచ్చిందని అంటే ఏంది అత్తమ్మ?
ఇక నేను ఏం మాట్లాడాలి చెప్పు. అయినా లెంకు లెంకు లెంకే దొరుకుతుంది, లెంకే దొరుకుతుంది అని అంటూనే ఉన్నది.
అగో నేను తెచ్చుకుంటే దొరుకుతుంది కానీ నువ్వు తెచ్చుకుంటే అదే యాది మాడితే తెచ్చుకుంటే తెచ్చుకున్న వచ్చి లెంకుకుంటా నేను.
మరి చిట్టి తెచ్చిందంటే చిట్టి తెలియదంటివి, నువ్వు లేకపోతే ఇది ఎట్లా వస్తుంది చెప్పు మరి.
ఇక అది నాకు తెలియదు అత్తమ్మ, అది నీకే తెలుసు, నాకైతే తెలియదు మరి.
ఇట్లా దొంగతనం చేయద్దే, దొంగతనం చేయదే.
నేనైతే అత్తమ్మ దొంగతనం అనకు, నువ్వు దొంగతనం అనకు. ఏదో నా ఇంట్లో నా కుక్కర్ లేనంటే నీ కుక్కర్కి వచ్చి దొంగతనం చేసినట్టు మాట్లాడతావు.
ఇక దొంగతనం అనకపోతే ఏమంటారు ఇది?
నాకు తెలియదు అత్తమ్మ, నేను తెచ్చుకోలేను కుక్కరు.
ఓర్ని, ఇప్పుడు నీ వాళ్ళ వాళ్ళని చూస్తే వాళ్ళని అంటే ఏమనుకుంటారు? ఈ కుక్క మానం పోతుంది కదా ఎవరికైనా చెప్పుకుంటే.
ఏ చెప్పుకుంటు కాదు, నీ ఎవరికి చెప్పుకున్నా నేను ఇదే మాట మాట్లాడతా. నేను తెచ్చుకోలేను కుక్కరు, అది నాకు తెలియదు.
తెచ్చుకోకపోతే ఎట్లా వచ్చింది ఇది? ఇసుడు దొంగ బుద్ధి కూడా ఉందా నీ దగ్గర? ఇసుడు దొంగ బుద్ధి కూడా ఉందా నీ దగ్గర?
No, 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 no.
అత్తమ్మ దొంగ బుద్ధి అనకు నువ్వు అట్లా
మరి ఎట్లా వచ్చింది ఇది చెప్పిగా?
కాదు. గిన్నెలానే ఏదైనా కూరేసుకొచ్చుకున్నా కానీ వెంటనే అది బావాళ్ళ ఇంటికి అత్త అయితే కడిగి ఇస్తా కదా వెంటనే, యాది ఉండదని.
ఇది ఇత్తే అయిపోవు కదా అట్లనే.
అగో నేను తెచ్చుకుంటే ఇస్తా, నేను తెచ్చుకుని పోకపోతే
ఇది తెచ్చుకోకపోతే నువ్వే నువ్వే మాట్లాడు మరి, నీ గుణంకు నువ్వే అర్థం చేసుకో మరి. ఇది నీ బిడ్డదేదు, నీ కొడుకు దేడు, నువ్వు దేవు, సుమన్ దేడు. ఎవ్వరు లేకపోతే ఇది ఎట్లా వస్తుంది?
అది నాకు తెలియదు అత్తమ్మ, నేను నేనైతే తేలేను.
ఇక నీకు తెలియదంటే దీనికి కాళ్ళు ఏమన్నట్టు గిరుకు గిరికలు ఉన్నాయో మరి దీనికి కాళ్ళు ఉన్నాయో వచ్చింది, గిరికలు ఉన్నాయో మరి దీనికి కాళ్ళు ఉన్నాయో వచ్చింది.
అగా అగా నేను గంత దూరం నుంచి నా కుక్కర్ ఉన్నాక గంత దూరం నుంచి నీ కుక్కర్ ఎందుకు తెచ్చుకుంటా నేను?
ఇక ఎందుకు తెచ్చుకుంటా ఎందుకు తెచ్చుకుంటా నువ్వు ఒకటే మాట మాట్లాడినాక నేనేం చేస్తా?
నేను తెచ్చుకోలేను అట్లా అనొద్దు అత్తమ్మ.
ఇట్లా తెచ్చుకుంటూ పద్ధతి కాదే. ఓ మరి వాళ్ళని అడిగినా తెచ్చుకోవాలి, ఒకళ్ళ జ్ఞాపకం లేకుండా ఒకళ్ళ జ్ఞాపకం ఉంటుంది. అడిగినా లేకపోతే అడగకుండా తీసుకొత్తివి,
అత్తమ్మ అట్లా మాట్లాడద్దు అత్తమ్మ, మాటలు మంచిగా రాని అట్లా మాట్లాడకు నువ్వు.
ఇంకెట్లా మాట్లాడతారే? ఇది పద్ధతి అవుతుందా?
ఏం మళ్ళీ పద్ధతి బిద్దుతాను కానీ అనకు నువ్వు.
వాళ్ళకన్నా చెప్పుకుంటే ఇది సిగ్గుచేటు అవుతుంది.
ఏంటి సిగ్గుసేటు అత్తమ్మ, ఏదో అంతే భలే మాట్లాడుతున్నావు నువ్వు.
తెచ్చుకొని గిన్నె పెట్టుకున్న గంత లోపల గంత లోపల పెట్టుకున్నావు, గిడ గిడ ఉన్నదని
ఏంటి లోపల అత్తమ్మ, నాకు తెలియదు కుక్కరు. నేను నా కుక్కర్ గిడ పెట్టుకున్న కుక్కర్ నేను గది తీసుకుపోయి గల్ల పెట్టుకుంటానా?
గంత లోపల పెట్టుకుంది. ఓ ఇప్పుడు నేను చూడకపోతే దొరకపోవు. ఇప్పుడు ఎంత కొట్టుకుందరో ఎంత తిట్టుకుందరో వాళ్ళు.
కాదంటే కొనుకొచ్చుకుంటా నేను కుక్కరు, కుక్కరు ఉండగా కుక్కరు
ఏంటిది ఏమైంది
ఇక కుక్కర్ తీసుకొచ్చుకొని గల్ల పెట్టుకుని దాచుకుందిరా. తెచ్చినామంటే తేలేదంటుంది కుక్కర్, చెప్తున్నావు కదా.
చెప్పేమైంది?
నేను తేలేను అత్తమ్మ.
అదే అట్లాంటివి లే, బుద్ధి లేదు దానికి.
నువ్వు తెచ్చినావా మరి?
నేనెందుకు చేస్తా?
నువ్వు తేపోతివి, నీ కొడుకు నీ బిడ్డ తేకపాయే, నీ పిల్లని తేకపాయే, ఇది ఎట్లా వచ్చింది మరి?
తెలీదండి.
దొరికింది ఇంకేంది.
అదే దొరికింది తీసుకపోతా, ఇత్తే అయిపోవు కదా, నన్ను ఒరిచ్చింది ఇదివరదాకా.
నేను నిన్నెందుకు కొరుతున్నావు? దొంగతనం చేసిందని పడుతుంది అత్తమ్మ, అది ఎంతవరకు కరెక్ట్ అది?
ఇక దొంగతనం నువ్వే చెప్పురా మరి, వాళ్ళు లేకపోతే ఎట్లా వస్తుంది? అది నువ్వే చెప్పు మరి.
నాకు తెలిసినంత వరకు అయితే ఎవరు వస్తున్నా అని ఖచ్చితంగా అదే రోజు తీసుకుపోయి ఇచ్చేస్తుంది కడిగి.
మరి నేను తీసుకొచ్చినా?
నాకైతే తెలుస్తుంది అనుకున్నాను.
మరి నేను తీసుకొచ్చినా
అట్లా అంటలేనమ్మా, కాదు దొంగతనం అంటే అదైతే తెలియదు మరి అది ఎట్లా వచ్చిందో మనకు తెలియదు.
ఎట్లా ఇది? అది ఎగు ఎగురుకుంటూ వచ్చింది, రెక్కలు ఉన్నాయి దీనికి, ఎగురుకుంటూ వచ్చింది.
ఎందుకు మాట్లాడతావు అత్తమ్మ
గట్లా నువ్వు
అది అట్లా
అట్లా?
నువ్వు కూడా అట్నే మాట్లాడితే ఎట్లా?
చేయదమ్మా, అది అట్లా చేయదు, నాకు తెలియదా?
ఇప్పుడు అది చేయది నువ్వు చేయవు, ఇప్పుడు నేను చేసిన అన్నమాట. ఇప్పుడు నా మీద బదనం చెప్తున్నారు అన్నమాట మీరు ఇక కదా. ఇప్పుడు నన్ను నా మీద బదనం పెడుతురు కదా.
నువ్వు నన్ను
ఓ అమ్మా, గట్లెందుకు అనుకుంటావు?
ఇక పోతే
అత్తమ్మ ఇప్పుడు నేను నిన్ను బాధనం చేసినట్లేదు, నువ్వు నన్ను బాధనం చేసినట్టుంది, దొంగతనం కుక్కర్ తీసుకొచ్చుకున్నట్టుంది.
ఏ లలిత,
వాళ్ళకన్నా చెప్పుదామా మరి?
ఇప్పుడు
లలిత,
ఇది
నువ్వెట్టినవుదా?
ఎందుకు అట్లా అయిపోయిందిగా ఉండురే.
అయిపోయిందంటే ఎట్లుంటుంది రా? అయ్యా ఇలా తెచ్చుకున్నారు రేపు తెచ్చుకుంటారు. ఇసురలన్నీ తెచ్చుకునే పెట్టుకొని ఆ నేను తీసుకురా నేను తీసుకురాలంటే లొల్లు కావా అక్కడ?
అట్లా అనద్దు అత్తమ్మ, కరెక్ట్ కాదు అది దొంగతనం పెట్టుడు.
ఇప్పుడు నేను గింతనా చూడే చూడే ఉన్నది ఉన్నది ఎన్నో ఉంది ఎన్నో ఉందని అన్న, మరి సూ లెంకనన్నా లెంకుతుందా?
దాని గురించి నీకు తెలియదా అమ్మ? కాదు
ఆది మనిషి తీసుకొచ్చింది కావచ్చు, ఆది మనిషిది కావచ్చు తీసుకొచ్చి.
తెచ్చినావా
అత్తమ్మ నేను తేలేను, నేను తెత్త తీసుకుంటా. అత్తమ్మ తెచ్చుకున్న వస్తువు ఇగో యాది లేదని ఇత్తా.
అమ్మా?
ఏదేమైనా కానీ ఇట్లా తప్పించుకోవద్దు, తెచ్చుకోవద్దు, తప్పించుకోవద్దు.
నేను చెప్తా పట్టు.
ఛీ, కుక్కర్ కూడా మానం పోతుంది
ఇగో రజిత గుణంలా నాకు బాగా తెలిసింది ఇది ఒక్కటి తెలుసు నాకు. ఎట్లా అంటే ఏ వస్తువు దాని వస్తువుగా ఉంది అస్సలు దాని దగ్గర ఉంచుకోదు. ఎవరి వస్తువు ఉందా వాళ్ళకి వెంటనే ఇచ్చేస్తుంది. మళ్ళీ ఒకవేళ దాని దగ్గర పెట్టుకుంది అనుకో, అబ్బాదు ఏమని అనుకుంటారో ఏమో అని చెప్పని మళ్ళీ టక్కున ఇచ్చేస్తుంది. ఆ గుణం తెలుసు కాబట్టి అంటున్నా. అదైతే ఇట్లా బుద్ధి అయితే తెలియదు కానీ అది ఎట్లా వచ్చిందో ఏమో.
ఇప్పుడు నువ్వు అన్నది ఎట్లుంది చెప్పన్నా? రజిత ఏం తప్పు లేదు, ఈ కథ నీ దగ్గర ఎట్లా ఉన్నట్టున్నది.
ఓ లే అమ్మా
ఇక మరి ఇంకా మరి ఎట్లున్నది ఇక చెప్పు, కథ ఎట్లున్నది చెప్పు.
చెప్ ఇగో నేను నిన్న అంటలేము.
ఇప్పుడు రజిత తేనికిందికే తెచ్చిన పడ పడగొట్టినావు, ఇది ఎట్లా వచ్చింది?
అదే అమ్మ ఇప్పుడు దా దా ఎట్లా వచ్చింది అది మరి? దా ఎట్లా వచ్చింది అది మరి?
నువ్వు గట్ల చెప్పు, గట్ల మాట్లాడు,
నాకు తెలి కుక్కర్ కూడా మానం పోతుంది అత్తమ్మ.
గట్ల మాట్లాడు.
నువ్వు మరి మరి నన్ను దొంగతనం పెడుతున్నావు అంటే ఘోరం ఇది.
అయినా మళ్ళీ నువ్వు మూడు నాలుగు సార్లు అన్నది.
ఎట్లా వస్తుంది నాకే తెలియదు అది.
అయ్యో నువ్వు మూడు నాలుగు సార్లు ఏమన్నది గుర్తేనా? గిసుంటి కుక్కర్ అయితే మంచిగా ఉండు, గిసుంటి కుక్కర్ అయితే మంచిగా ఉండు.
నాతో కూడా అన్నది ఎప్పుడన్నా కీలది ఏమైనా తక్కువ కూర పట్టుకొచ్చుకుంటే అమ్మ అట్లా అన్నంత మాత్రాన నిజంగా దొంగతనం చేసినట్టు అమ్మ.
నా ఇక నాకేమనిపిస్తుంది, డౌట్ డౌట్ ఉండే నేను అడిగిన. అయ్యా తెచ్చింది కదా ఇంకేంది, ఈ ముద్దుగా ముద్దుగా
ఛీ, అత్తమ్మ
ఇప్పుడు ఎట్లుందంటే నీ కథ ఎట్లుంది చెప్పన్నా? అరే ఇక నీ పని చేయకపోతాడు, ఇక నేను ఖచ్చితంగా చంపపోతాడు అని చెప్పి అనిపోతే ఆడు ఒకరు వేరే విధంగా చచ్చిపోతే ఈయన పడేటట్టుంది ఇప్పుడు కథ. నువ్వు అన్నది అట్లుంది ఇప్పుడు.
మరి ఒక్కసారి కాక మూడు నాలుగు సార్లు అన్నది, ఇది ముద్దు ముద్దుగా ఉన్నది, లడ్డు లడ్డుగా ఉంది, ఆ అర్ధ కిలో మంచిగా ఉంటుంది.
అన్నంత మాత్రం చేసినట్టు కాదమ్మా. అయిపోయింది అయిపోయింది కదా, పోయి కదా అయిపోయింది కదా.
అత్తమ్మ కాదంటే నేను కొనుకొచ్చుకుంటా. సుమని కొనుక్కరమ్మంటే కొనుక్కొస్తా కానీ గిట్ల మంది కుక్కర్ని తీసుకొచ్చుకుని దొంగతనం చేసుకునేదని కాదు.
ఏ మందా అని కుక్క
మరి చూడు అత్తమ్మ ఎట్లా దొంగతనం పెడుతుందో.
మంద అంటే ఏమన్నట్టు?
రెస్పెక్ట్ అని ఇస్తుందా? మళ్ళీ దొంగతనం చేసింది కాక దొంగతనం చేసింది కాక మళ్ళీ రెస్పెక్ట్ అని ఇస్తుందా?
షీ అత్తమ్మ అనద్దు అత్తమ్మ, అట్లా కరెక్ట్ కాదు అది. మరి నేను చెప్తే వింటున్నావా నువ్వు?
సరే మంచిది కానీ అట్లా మాట్లాడ తప్పు కానీ
కాదు, రెస్పెక్ట్ అని ఇస్తుందా? దొంగతనం చేసింది
ఎందుకు
చెప్పినా కదా
కానీ మళ్ళీ
ఇయ్యలే నేను?
అమ్మా, చెప్పినగా అమ్మా నేను.
గట్ట మాట్లాడితే నాకు ఎంత కోపం రావాలి? నాకు బీపీ పెంచుతుంది ఇంకా అది.
నువ్వు పది పచ్చలు దొంగతనం దొంగతనం అంటే మనసు బాధ
నాకు రావాలి కోపం, దానికి ఎందుకు
ఇగో
అనిపించదా
వస్తుందిరా?
ఇగో గిట్ల కానీ చిన్న చిన్న పెద్ద మనకు అందరికి దా ఇట్రా.
కోపం కోపం వాళ్ళకి రావాలి, అసలు అయింది కోపం వాళ్ళకి రావాలి.
నీకు రాదు అట్లా రావద్దు, అది ఎట్లా వచ్చింది తిరిగి తెలియదు కాబట్టి దా దా
నువ్వు భలే మేనేజ్ చేస్తున్నావు మరి. అంటే మీరిద్దరు ఒకటే
మాట్లాడుకోద్దమ్మా
ఒకటే మీరిద్దరు ఒకటే అన్నమాట.
అట్లా కాదు.
అత్తమ్మ?
ఇక నేను నడవ నేనే కంటిగా.
ఇప్పుడు ఎవరన్నారు చెప్పు, నిన్ను ఎవరన్నారు ఇప్పుడు? ఎవరన్నారా చెప్పు?
ఇప్పుడు అంటున్నావుగా ఊకే దాన్ని వెనకేసుకొస్తున్నావు, నన్నేమో ఏదో కతున్నదని అన్నట్టుగా మాట్లాడుతున్నావు.
గట్ల కాదమ్మా.
అయ్యో
ఇగో అది తీసుకురాలేదు ఒకటి, దొంగతనం అయితే అది చేయదు రెండు, ఇది ఎట్లా వచ్చిందో తెలియదు. ఒకవేళ ఇక్కడ ఉన్నందుకు నువ్వు డౌట్ పడుతున్నానికి అర్థం ఉంది, కానీ ఎట్లా వచ్చిందో తెలియదు కదా. సరే తీయ మరి ఎట్లా వచ్చింది ఏమని చెప్పి సగం అయిపోయిగా.
అట్లా పోలు కూడా పోరు. చెప్పన్నా, నేను టక్కన వచ్చి టక్కన చూసి పట్టుకుని పోతున్నావు మంచిగుండు. ఇలా పది నిమిషాల దాకా లెంకిన లెంకితే దొరకపాయ్. నేను తీయలే అనబట్టే, నేను దొంగన అనబట్టే, నా మీద నింద పెడుతున్నావు అనబట్టే, ఇవన్నీ అన్నాక ఇక మనం ఎట్లా అనిపిస్తుంది చెప్పు.
అంటే ఇప్పుడు ఏడింది
ఇక నేనైనా లెంకి చూసుకుంటా అంటే గల్ల పెట్టింది పొక్కల, ఒక పొక్కల పొక్కలు పెడితే కనబడుతుందా? దానికి అర్థం ఎట్లా మరి? ఇక్కడ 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 పెట్టాలి కదా, మరి గల్ల పెట్టుడేంది
మరి గల్లు ఎందుకు ఉన్నది మరి?
చెప్పు, నువ్వే చెప్పు.
అత్తమ్మ నీ కుక్కరు నీ కుక్కర్ తీసుకు పెద్ద బంగ్లేం కట్టుకో. నేను కుక్కర్ కన్నా నాకు నన్ను దొంగతనం పెడుతున్నావు కాదంటే కొనుక్కొచ్చుకుంటా
నువ్వు దీని మీద మనసు పడ్డావు, దీని మీద దీని మీద మనసు పడ్డావు నువ్వు.
కాదు ఇసిపెట్టి కానీ కాదు ఇప్పుడు గల్లు ఎందుకున్నది అసలు?
నేను, అంతకంటే మంచి కుక్కర్ కొనుక్కొచ్చుకుంటా.
కుక్కరు లోపల ఎందుకున్నది?
ఎందుకున్నది?
అది నాకు తెలియదు, కుక్కర్ దాన్ని ఎందుకుందో నాకు తెలియదు.
అయ్యో కప్ప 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 దుంకుంటా దుంకుంటా వస్తుంది కదా, ఇది కూడా గట్టినచ్చి వచ్చింది అయింది మరి అలా.
ఇక నాకు తెలియదు అత్తమ్మ, నీకే తెలుస్తుంది. ఇక నా మీద అనవసరంగా
పో అది ఎట్లా వచ్చింది ఏమో అని,
ఇప్పుడు
నిందలు ఎత్తే కరెక్ట్ కాదు, అది
అది ఎట్లా వచ్చింది అని పో సపడకు
ఇక అన్ని అన్ని కోపం వచ్చే మాటలు మాట్లాడతలేదు, అన్ని కోపం వచ్చే మాటలు మాట్లాడతలేదు, ఎంత కోపం రావాలి
అది కరెక్ట్ కాదు అత్తమ్మ. దొంగతనం పెట్టింది నువ్వు, అన్ని మాటలన్నీ అన్నది నువ్వు, నేనేమన్నా అత్తమ్మ?
భలేపో.
నేను అట్లాంటి దాన్ని కాదత్తమ్మ, అట్లా నిందలు పెట్టద్దు నా మీద.
అని నువ్వు ఇట్లా చేసే బాధలు ఏమనంటే నా కుక్కర్ లేదు, ఎట్లా ఒకటి కొనుక్కరమ్మంటే కొనుక్కొత్తలేడు సుమన్ అంటే నాకు చెప్పు, నేను కొనుక్కొచ్చిత్తా. ఎంత పెద్ద ఐదు కిలోల కుక్కర్ అంటే నేను తీసుకొచ్చిత్తా గది.
అత్తమ్మ ఏం మాట్లాడుతున్నావు అత్తమ్మ? నాకు కుక్కర్ అని కుక్కర్ తెచ్చుకున్నా అత్తమ్మ, ఎందుకు దొంగతనం పెడుతున్నా మీద?
మళ్ళీ అట్లా మాట్లాడకే ఎవరన్నా నింటే మానం పోతుంది.
అంటే ఎవరైనా నింటే కాదు, నువ్వు నిజంగా నాకు దొంగతనం పెట్టినట్టు పెడుతున్నావు, నువ్వు దొంగతనం పెడుతున్నావు నా మీద.
దొంగతనం మళ్ళీ వేయకు,
నాకు ఎప్పుడన్నా సుమన్ ఇంట్లో పైసలు అది ఇది అంటేనే పానమైనంత విలువ అవుతుంది నాకు, అంతేగాని దొంగతనం పెట్టద్దు నా మీద. నాకు లేదా బుద్ధి, నాకు పుట్టుక నుంచి లేదు.
మళ్ళీ అట్లా అనకే, కానీ అట్లా దొంగతనం చేయకే.
అయ్యో అత్తమ్మ నేను తీయలేను అత్తమ్మ. సి ఎందుకు నా మీద దొంగతనం పెడుతున్నారు? కుక్కర్ల కానీ దొంగతనం పెడుతున్నారు, ఇది పద్ధతి కాదు అత్తమ్మ,
ఈ కుక్కర్ ఈ కుక్కర్ దొంగతనం చేస్తావా అనే కుక్కర్ దొంగతనం చేస్తావా?
కరెక్ట్ కాదు. నేను దేనికంటే దానికి ప్రమాణం చేస్తా అత్తమ్మ.
నువ్వు ఏడ్చిన దానికి అర్థం ఉండాలి, అట్లా ఏడవకే, ఒప్పుకో తీసినా అని.
ఏ అట్లా కాదు అత్తమ్మ, ఇది కరెక్ట్ కాదు ఇది. నా మీద దొంగతనం పెట్టుడు కరెక్ట్ కాదు ఇది. కాదంటే నాకు కుక్కర్ తీసుకపో, నేను వట్టిగానే ఇత్తగా, నాకు ఎక్కువ ఇట్లా పెట్టకు,
నీకు నీ కుక్కర్ నాకెందుకు, నేనే నాలుగు కొనిత్తా తీసుకో.
నాకు అద్దు అత్తమ్మ. కానీ నువ్వు ఇట్లా దొంగతనం పెట్టకు.
గది పద్ధతితోటి అడుగు, పద్ధతితోటి కొనిత్తా, కానీ ఈ పని చేయకు. ఈ పని చేస్తే అది ఇకారం అవుతుంది, వాళ్ళని చూస్తే నా ఇకారం అంటే నాకే చెప్పడానికి ఇది అనిపిస్తుంది. అటు చేయకు.
సీ అత్తమ్మ ఇట్లా అనకు అత్తమ్మ, కరెక్ట్ కాదు ఇది, పద్ధతి కాదు ఇది.
తేలేవా నిజంగానే?
నేను తేలేను అత్తమ్మ, అమ్మతోడు అత్తమ్మ నేను తేలేను, ఇది కరెక్ట్ కాదు అత్తమ్మ. సి ఇది పద్ధతి కాదు ఇది, దొంగతనం పెడితే మంచిగా అనిపించదు నాకు.
దొంగతనంగా అత్తియే ప్రాంకేసిన
లే ప్రాంకు పాంగ్ దొంగ ప్రాంకు పాంగ్ దొంగ సి ప్రాంక్ కూడా ఇట్లా చెయ్యొద్దు అత్తమ్మ, అంతే దొంగతనం మీద అస్సలు చేయొద్దు ప్రాంక్.
లేదు
నాకు అస్సలు దొంగతనం అంటే అస్సలు నచ్చదు నాకు.
కాదే అని పెద్దక్క మీదే చేసిన బాగా, సుమన్ మీద ఈయన మీద అందరి మీద చేసిన. నువ్వు చేయక ఎన్ని రోజులే ఏది చేయాలి ఏది చేయాలి ఏది చేయాలి అని ఆలోచించుకొని మరి చేసిన. ఫీల్ అయినవా
కానీ ఇంకా దొంగతనం ఎంతైనా కానీ ఇంకా దొంగతనం మీద ప్రాంక్ చేయొద్దు అత్తమ్మ.
నిజంగానే? ఎవరు కాదు, నువ్వే కాదు నువ్వే కాదు నేను కూడా ఫీల్ అవుతా. దొంగతనం మీద పెడితే ఎవరికైనా బాధ అనిపిస్తుంది.
బాధ కాదు, చచ్చిపోబుద్ధి అయింది నాకు.
మరి ఆ బాధ పెట్టడానికి ఆ బాధ పెట్టడానికే నేను చేసిన. సరే తీ ఏమనుకోకు, ఇంకా తను బాధ పెడతానని లేకపోతే కుక్కర్ పోయినా మంచిదే, ఆడ పోయినా చప్పడకుంటా కానీ గింతగానే నిన్ను బాధ పెడతానా? అసలు నేను కాదు కానీ బాధపడక ఇక.
సరే సరే అత్తమ్మ, ఇక గుడ్డు తీసుకో
అది పిల్లలు తింటారు.
ఇక.